హస్తప్రయోగం చేయడం మగవారికి మంచిదేనా? మాస్టర్బేషన్, లైంగికంగా తనను తానే ఆనందించుకోవడం ఇటీవలి కాలంలో మగవారికి సంబంధించిన ఓ సమస్య. అవమానం వంటి భావాలకు దారితీస్తోంది. లైంగికత పట్ల ఇప్పటికీ ఓ సమస్య ఉంది. హస్త ప్రయోగం తర్వాత, కలయిక సమయంలోనూ అలసట వంటి మానసిక సమస్యలకి కారణమవుతుంది. హస్తప్రయోగానికి సంబంధించిన ఈ సమస్య తరచుగా వింటున్నాం. హస్తప్రయోగం చేయడం వల్ల అంగస్తంభన సమస్యలకు దారి తీస్తుందని కూడా చెబుతున్నారు నిపుణులు. మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకోండి. అంతేకాకుండా, తరతరాలుగా సమాజం నుండి సంక్రమించిన మానవ ప్రవర్తనను సంస్కృతి ప్రభావితం చేస్తుంది. హిందూ పురాణాలలో బ్రహ్మాచార్య గురించి స్పష్టమైన వివరణ ఉంది. దీనిలో వ్యక్తి తన వీర్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అది అతని బలాన్ని పెంచుతుంది. అతన్ని పరమాత్మ దగ్గరికి తీసుకెళ్తుంది. దీని కారణంగా భారతదేశంలో లైంగికత పట్ల చాలా అపనమ్మకాలు, అపోహలు ఉన్నాయి. హస్తప్రయోగం తర్వాత పురుషులు ఏదో తప్పు చేసినట్లుగా ఫీలవ్వడానికి పైన చెప్పిన కారణం కూడా ఒకటి. ఏదేమైనప్పటికీ, హస్తప్రయోగం అనేది పూర్తిగా సాధారణ పని. పురుష పునరుత్పత్తి వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి, ఎవరైనా దాని గురించి అపరాధ భావంతో ఉండొద్దు. కానీ, ఎక్కువ హస్త ప్రయోగం లైంగిక ఆరోగ్యంపై హానికరమైన ప్రభావాన్ని చూపుతుందని చెప్పడం లేదు. ఏదేమైనప్పటికీ, ఓ వ్యక్తి తన వ్యక్తిగత, లైంగిక స్థలాన్ని ప్రభావితం చేయనివ్వకుండా, ఎప్పుడూ ఓసారి ఆరోగ్యంగా ఉన్నప్పటికీ ఇది బానే ఉంటుంది. ఎండార్ఫిన్ హార్మోన్ని సిస్టంలోకి విడుదల చేస్తుంది. హస్తప్రయోగ ప్రయోజనాలు సిస్టంపై హస్త ప్రయోగం అనంతరం ప్రభావం కూడా నిషిద్ధం. లైంగిక సంపర్కం లేకపోవడం కోసం ప్రధాన లైంగిక ఉద్రిక్తత ఉపశమనం నుండి శరీరంలోకి సంతోషకరమైన హార్మోన్స్ని విడుదల చేయడం వరకు, మీ స్వీయ భావనను ఉత్తేజపరిచే వరకు. అయితే ఎంత మంచిదైనప్పటికీ ఎక్కువగా హస్తప్రయోగం చేయడం కూడా మంచిది కాదని చెబుతున్నారు నిపుణులు. హస్తప్రయోగం అనేది అంగస్తంభనపై సెల్ఫ్ రియలైజేషన్ని అందిస్తుంది. అది మరింత మానసికంగా, సేంద్రీయంగా ఉంటుంది. తప్పుగా అర్థం చేసుకున్న సంబంధాలు ఆందోళన, నిరాశకు దారి తీయొచ్చు.
ఇది ఆర్గానిక్ లెవెల్లో లైంగిక పనితీరుపై ప్రభావం చూపుతుంది. అయితే, హస్తప్రయోగం మరింత ఎక్కువగా ప్రేరేపిస్తుంది లైంగిక ప్రతిస్పందన. కాబట్టి, మానసిక సమస్యలకు చికిత్స మెడిసిన్తో నయం చేయగలిగినప్పటికీ, ఆర్గానిక్ డిస్ఫంక్షన్లకు సుదీర్ఘమైన మందులతో పాటు తగిన సంప్రదింపులు అవసరమవుతాయని Institute of Andrology and Sexual Health వ్యవస్థాపకుడు డాక్టర్ చిరాగ్ భండారి చెబుతున్నారు. ఇంకా నిర్ధారించిన శాస్త్రీయ రికార్డుగా సముచితమైన సాంకేతికతతో, ఉదాహరణకు స్టార్ట్ అండ్ స్టాప్ టెక్నిక్, జాతీయ స్థాయిలో ప్రబలంగా ఉన్న అకాల స్ఖలన సమస్యను దూరం చేయొచ్చు. చివరిగా హ్యాపీ ఎండార్ఫిన్స్ హస్తప్రయోగం కోసం మానసిక స్థైర్యాన్ని పెంచడంతో పాటు, ఈ ప్రక్రియ మీ మనోధైర్యాన్ని పెరుగుపరుస్తుంది. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని పెంచుతుంది. మీరు ఆనందంగా ఉండేలా చేస్తుంది. గమనిక: ఆరోగ్య నిపుణులు, అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గం. గమనించగలరు.